Script to Swapna at some point. I was doing rounds వేరే వేరే production houses with those scripts. So that's how I got to know them or got in touch with them with regarding the other scripts which didn't take off. అప్పుడు ఏదో సెకండ్ హాఫ్ అని the script wasn't sorted or something. So those didn't take off, but somehow later ఈ స్క్రిప్ట్ ఉంది అని తెలుసుకున్నప్పుడు they were more interested in this. So this
What did really hooked them when this story was narrated?
to this అది వాళ్ళనే అడగాలి actually, definitely.
At least you must have received.
అంటే వాళ్ళు, I think this is something that Swapnaka said in lots of interviews. She అంటే they had no intention of producing anything ఆ టైంలో. Uncle also didn't feel like producing anything at that point of time, and complete non entity తోటి ప్రొడ్యూస్ చేయడం అనేది was not on the cards.
Yes.
At least ఒక స్టార్ మూవీ ఏదో మౌంట్ చేద్దాం అనుకున్నారేమో. But I think after they heard the narration, I think she always says that she felt like there was one freshness or one sunrise లాగా అనిపించింది అని చాలాసార్లు చెప్పారు. So something they felt and they believed in it. So అది.
Okay, ఇప్పుడు కల్కి డైరెక్ట్ చేసిన Nag Ashwin ని yevade subramanyam డైరెక్ట్ చేసిన Nag Ashwin మీద కామెంట్ చేయమంటే ఏం చేస్తాడు సార్?
ఏమో, ఏం చెప్తాడు? హాయ్, ఏమైంది, కొంచెం జుట్టు తెల్లగైనట్టుంది అంటాడు.
అండ్ దత్ గారు ఏ రకంగా రియాక్ట్ అయ్యారు మీరు ఈ ఫిల్మ్ని ప్లానింగ్లో ఉన్నప్పుడు కానీ? How did he support the project?
ఈ project sir, Yevade sir.
Yevade
Yevade was fully on Swapna and Priyanka sir.
అంటే మీరు ఎప్పుడు దత్ గారికి కథ చెప్పడం దీని మీద?
లేదు, ఏమవలేదు.
ఎప్పుడు జరగలేదు.
Yeah, this was purely their project.
Okay, and reunion గురించి చెప్పండి. How did it go really?
It was nice. Just cinema play చేసాము, అందరు చూసాము. ఎవరికన్నా ఏదైనా మెమరీ ఉంటే పాజ్ చేసి ఆ మెమరీ గురించి మాట్లాడుకొని కంటిన్యూ చేసాం సినిమా, అంతే.
అదే షూటింగ్ అన్నది చూడడానికే చాలా స్ట్రెన్యూస్గా ఉంటుంది సినిమా. వీళ్ళందరూ ఈ కొండలన్నీ ఎలా ఎక్కారు బాబు అసలు? You feel that labour even as an audience. మీరే అసలు how did it carry all that లైటింగ్లు పట్టుకోవడం అవన్నీ? And I know much of the thing that went on. What was your experience during those days?
అంటే టు బీ ఆనెస్ట్, అందరు క్రూకి కొండల్లో షూట్ చేస్తున్నామంటే వాళ్ళకి మైండ్లో స్విట్జర్లాండ్, మనాలి అన్నీ గుర్తుకొచ్చాయి. So they came. నేపాల్లో when we started trekking, they realized it was actual trekking. There is no luxury hotels or heaters, అంత కంఫర్ట్స్ లేవు. This was 10 years ago, Nepal also. So ఇంకా ఒకసారి అక్కడ ఆ ఫ్లైట్ దిగి ఆ కొండలోకి ఎక్కిన తర్వాత మళ్ళీ తిరిగి రాలేం కదా. సో ఇంకా so there was no chance of <laughs>
మోర్ ఇంపార్టెంట్లీ ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టుగా nani చాలా పెద్ద సూపర్ స్టార్, ఈయన ఒక పెద్ద సూపర్ స్టారు, మీరు ఒక పెద్ద సూపర్ స్టార్, అందరూ సూపర్ స్టార్లు వచ్చారు ఈ సినిమా నుంచి. కానీ మీరు
నాన్ ఎంటిటీ బాగుంది నాకు ఇంకా.
అది how could you lost it?
Like
You lost it. అసలు ఆ దూద్ కాశీ అనే కాన్సెప్ట్ ఎట్లాగ మీకంటే, were you inspired from any?
అవును, అంటే it's writing ప్రాసెస్లోనే ఒకటైంది సార్. రెండు మూడు పేర్లు ఉండేదాని ముందు. ఫైనలీ దూద్ కాశీ అనేది ఒకటి వచ్చింది స్క్రిప్ట్ రైటింగ్లో. ఎలా వచ్చిందంటే కాంట్ బీ ఫుల్లీ షూర్. అంటే ఇంకేదో ఒక సమ్ ఇమేజ్ ఆఫ్ వన్ పాల సముద్రం ఏదో అలా అక్కడెక్కడి నుంచో దూద్ వచ్చి కాశీ వచ్చి ఏదో వచ్చింది.
So completely your invention?
describe చేస్తే అంత. Yeah, it was.
Okay.
అంతే అంతే, it was invention. ఎలా వచ్చిందంటే అంత క్లియర్గా గుర్తు కూడా లేదు, బట్ యా.
<laughs> ఇప్పుడు చాలామంది మీ సినిమా వచ్చిన తర్వాత దూద్ కాశీ వెళ్దాం అనుకున్నారు, కానీ ఎక్కడ ఉందో తెలియదు ఎవరికి. కాకపోతే it was not really located on the map of the country.
Correct, లేదు లేదు.
<laughs> తర్వాత వీళ్ళిద్దరిని ఎలా సెలెక్ట్ చేశారండి, నాన్నగారిని? అండ్ how did, అంటే బిగినింగ్ కథ రాసుకున్నప్పుడు?
అంటే nani గారు సెలెక్టెడ్ మీ అనుకోవచ్చు. Me and Vijay used to work together for a lot of ads and films. We were friends before also.
Okay.
Life Is Beautiful నుంచి. So anyway, we were friends and I really liked him and he fit Rishi perfectly.
Okay.
Nag Ashwin గారు ఇక్కడ.
Hi అండి, హాయ్.
హాయ్. మీ ఇన్స్టాగ్రామ్ చూస్తే ఎక్కువ మహీంద్రా ఎలక్ట్రిక్ కారుకు సంబంధించినవే ఉంటాయి ఫోటోలు.
అవును.
అంటే ఏంటి, మీరు పొల్యూషన్కి వ్యతిరేకంగా కొంచెం ఏమైనా మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా ఏంటి? అంటే ఈ ప్రాజెక్ట్కి అనుకున్నప్పుడు కూడా ఫస్ట్ కైనటిక్ ఎనర్జీ గురించి ఏమైనా చెప్తారేమో అనుకున్నారు, కానీ కల్కి వైపు వచ్చారు.
లేదు.
నెక్స్ట్ పార్ట్ 2లో ఏమైనా ఉంటుందా?
ఒక రకంగా అంటే కల్కిలో ఇప్పుడు డిస్టోపియన్ అని చెప్పి అంత మనం అంతా ప్రపంచాన్ని నాశనం చేసామనేది ఒక రకంగా.